హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, రాష్ట్రంలో విశ్రాంత ఉద్యోగులకు పదవీ విరమణ రోజే అన్ని ప్రయోజనాలు. ఒక్కో ఉద్యోగ ఒక్కొక్క పెన్షనర్కి పదవీ విరమణ చేసే ఉద్యోగికి అరవై నుంచి డెబ్బై లక్షలు. విశ్రాంత ఉద్యోగుల సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగి సగటున ముప్పై ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తారు. సో పదవి విరమణ చేసిన తర్వాత శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కూడా కోరుకుంటారనమాట. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత దాదాపు ఎనిమిది వేల మంది పదవి విరమణ చేశారు, ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది. సో ఒక్కొక్కరికి సగటు రావాల్సినటువంటి మొత్తం చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై లక్షల వరకు ఉంటుంది. ఇందులో ఏమేమి అంటే ఏమేమి కవర్ అవుతాయి అంటే జీపీఎఫ్, గ్రాట్యుటీ, అలాగే ఎల్ఐసికి సంబంధించి కమ్యూటేషన్ బిల్లులు, అవన్నీ పెండింగ్ బిల్లులన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట. సో ఒక గ్రాట్యుటీ అనేది తప్ప ప్రభుత్వము మిగతా అన్ని కూడా ఉద్యోగి దాచుకున్న సొమ్మే. సో గ్రాట్యుటీ ఒకటి ప్రభుత్వం అదనంగా ఇవ్వవలసి ఉంటుంది. మరి వారి సొమ్ము వారికి ఇవ్వడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి వైనం. సో కమిషన్ ఇచ్చే వారికి పైరవీకారుల బిల్లుల ఆమోదం. ఉద్యోగం చేసినంతకాలం తాను దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ అర్జిత సెలవుల సొమ్ము అందుతాయని, ప్రభుత్వం నుంచి గ్రాట్యుటీ లభిస్తుందని ఆశిస్తారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, సొంతింటి నిర్మాణం చేసి చేసిన అప్పులు తీర్చుకోవడము, ఇలా ఎన్నో ప్రణాళికలు వేసుకుని ఉంటారు. కానీ సర్కారు మాత్రం వాటి వారి ఆశలను అడియాసలు చేస్తోంది. విశ్రాంత ఉద్యోగులకు అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ఇవ్వకుండా కార్యాలయాల చుట్టూ తిప్పుతోంది. అరవై ఒక్క ఏళ్లు పైబడి నడవడానికి కూడా ఇబ్బంది పడేవారు, పక్షవాతము, ఇతర వ్యాధులతో బాధపడేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. సొమ్ములు అందాక విశ్రాంత ఉద్యోగులు అరిగోసపడుతున్నారు. తమ డబ్బు తమకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. వాస్తవంగా పదవి విరమణ చేసిన రోజే ఆయనకు ఇవ్వవలసిన అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలు అందించి శాలువాతో సత్కరించి ఇంటి వరకు ప్రభుత్వ వాహనంలోనే దింపి రావాలి. ఇది రూలు. సో రిటైర్ అయిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల బిల్లులు నెలలు గడుస్తున్నా చెల్లించడం లేదు. వీటన్నిటినీ క్లియర్ చేయాలంటే దాదాపు ఐదు వేల కోట్లు పైగానే అవసరమవుతాయని అంచనా. బిల్లులు క్లియర్ కాకపోవడంతో కొందరు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఒక్కో రిటైర్డ్ ఉద్యోగికి అరవై నుంచి డెబ్బై లక్షలు రావాల్సి ఉంది. సాధారణంగా ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి ఇచ్చేదేం పెద్దగా ఏమీ ఉండదు. సో గ్రాట్యుటీ తప్ప ఉద్యోగి తన పదవీ కాలంలో దాచుకున్న సొమ్మునే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఉద్యోగి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, కమ్యూటేషన్, గ్రాట్యుటీ, అర్జిత సెలవులు, సరెండర్ చేయడము వంటి వాటన్నిటికీ కింద మనకు అరవై నుంచి డెబ్బై లక్షల వరకు వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కో ఉద్యోగికి జీపీఎఫ్ కింద సగటున ఎనిమిది నుంచి పది లక్షల వరకు అందుతుంది. ఈ లెక్కన రిటైర్డ్ ఉద్యోగికి ఉద్యోగి రిటైర్ అయిన వెంటనే దాదాపు పదహైదు లక్షల వరకు అందుతుంది.
సరైన రిటైర్ అయిన తర్వాత ఎల్ఐసి కింద జమ అయిన సొమ్మును ఉద్యోగికి తిరిగి ఇచ్చేయాలి. దీని కింద ఆరు లక్షల వరకు అందుతుంది. ఉద్యోగి మూడు వందలకు మూడు వందల రోజుల వరకు గరిష్టంగా అర్జిత సెలవులు ఈఎల్స్ను నిల్వ చేసి పెట్టుకుని దాన్ని క్యాష్ చేసుకోవచ్చు. సో వీటిని రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వానికి అప్పజెప్తారు. ఈఎల్స్కు సంబంధించి ఒక్కొక్క ఉద్యోగికి పన్నెండు నుంచి పదహైదు లక్షలు వారి వారి యొక్క అమౌంట్ శాలరీని బట్టి ఉంటుందన్నమాట. సో పే స్కేల్ని బట్టి అందుతుంది. సో ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి కేవలం పదహారు లక్షల రూపాయలు అయినటువంటి గ్రాట్యుటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాల కింద ఒక్కొక్క ఉద్యోగికి అరవై నుంచి డెబ్బై లక్షల వరకు సొమ్మును ప్రభుత్వం వెంటనే అందించాలి. సో ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి తర్వాత, సో ఆ రోజు మరి ఆ రోజు తర్వాత ఏప్రిల్ నుంచి రిటైర్ అవుతున్న వారికి ప్రభుత్వం సొమ్ములు చెల్లించడం లేదు. వీరందరికీ బిల్లులు క్లియర్ చేయాలంటే ఐదు వేల కోట్ల రూపాయల వరకు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. కమిషన్లు ఇచ్చే వారికే చెల్లింపులు. కమిషన్లు ఇచ్చిన వారికి, పైరవీలు చేసుకునే వారికి బిల్లులు మాత్రమే చెల్లిస్తున్నారని, పైరవి పైరవీలు చేయని వారి పెండింగ్లో పెడుతున్నారని పలు ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటి ఇటీవల ఒక రిటైర్ ఉపాధ్యాయుడు తన బిల్లుల క్లియరెన్స్ కోసము ఆర్థిక శాఖలో యాభై వేలు సమర్పించుకున్నాడని టీచర్స్ ఫెడరేషన్ నాయకుడు ఒకరు తెలిపారు. కొంతమంది బిల్లులు మొత్తం సొమ్ములో ఆరు నుంచి పది శాతం వరకు కమిషన్లను ముట్టజెప్పాల్సి వస్తోందని నేతలు ఆరోపిస్తున్నారు. సాధారణంగా డీడీఓలు బిల్లులు చేసి పంపగానే ట్రెజరీల నుంచి టోకెన్లు జనరేట్ అవుతా అవుతున్నాయి. ఈ టోకెన్ల సీరియల్ నెంబర్ వారీగా బిల్లులను పరిష్కరించాలి. కానీ పైరవీలు చేసుకునేవారు, కమిషన్లు ఇచ్చేవారు బిల్లులు చివర ఉన్నా కూడా క్లియర్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రిటైర్ ఉద్యోగుల బిల్లులపై దృష్టి పెట్టాలని నేతలు కోరుతున్నారు.